నేను భావిస్తూ ఉన్నాను.
Thank you very much Sudhakar Sharma గారు. ప్రస్తుతం ఒకసారి మనం తాల్లోజు ఆచార్య గారి దగ్గరికి వెళ్దాం. బీజేపీ నాయకులు అయినటువంటి ఆచార్య గారు, మీరు చెప్పండి, ప్రస్తుతం ఏదైతే ఉన్నదో కాంగ్రెస్ కూడా ఈ విషయంపై స్పందించింది. వారు కూడా కేంద్ర ప్రభుత్వం తక్షణమే ఈ కాల్పులకు సంబంధించి ఆపేసి మావోయిస్టులతో చర్చలు జరపాలని చెప్పారు. అలాగే బీఆర్ఎస్ ఏదైతే నిన్న జరిగిన సభలో లక్షలాది మంది సమక్షంలోనే బీఆర్ఎస్ పార్టీ అధినేత అయినటువంటి కేసీఆర్ ఎప్పుడైతే మాట్లాడినరో, మీరు ఈ విషయంపై మీరేమంటారు? మీరు అంగీకారం తెలపండి, చేతులు ఊపండి, చేతులు ఊపి నినాదంతో మీరు చెప్పండి అంటే లక్షలాది ప్రజలు ఏకకంఠంతో చర్చలు జరపాలి అని నినదించారు. ఈ విషయంపై as a BJP leader and moreover రాబోయే కాలంలో బహుశా మీరే బీజేపీ రాష్ట్ర అధ్యక్షులుగా చేపడతారని భావిస్తూ మీ మీద ఇప్పుడు పెద్ద బాధ్యత ఉన్నది. ఈ విషయంపై మీరేమంటారండి?
చర్చలో ఈ యొక్క నక్సలైట్ల యొక్క శాంతి చర్చలని విషయం పైన మీరు పెట్టినటువంటి డిబేట్లో పాల్గొన్నటువంటి పెద్దలు రామ్మోహన్ రావు గారికి, రాములు గారికి, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు శ్రీమతి రాథోడ్ గారికి, పెద్దలందరికీ కూడా నమస్కరిస్తూ, చాలా విషయాలు ఇంతకుముందు మాట్లాడినటువంటి వాళ్ళు శాంతి చర్చలు జరగాలనేటువంటి అభిప్రాయం తీసుకొచ్చారు.
Yes sir.
Rathod గారు అయితే చాలా బాధాతప్త హృదయంతో వారు అమానుషంగా మానవతా దృక్పథం లేకుండా రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులని కాలరాస్తున్నారు అని చెప్పి వారు మాట్లాడడం జరిగింది. ప్రభుత్వాలు సరిగ్గా పనిచేయకపోవడం వల్లనే ఈ నక్సలిజం పెరిగింది. ఆమె కూడా మంత్రిగా పనిచేసింది. బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని ఏకఛత్రాధిపత్యంగా కేసీఆర్ గారు పరిపాలించిండ్రు. ఇవన్నీ చూస్తుంటే ఈ మాటలు. ఇప్పుడు నేను ఒకటే ప్రశ్న వేసేది ఏంటంటే, ఇవాళ కూమింగ్లో అక్కడ కూమింగ్ జరుగుతుంది. ఆ కూమింగ్లో వాళ్ళందరూ కూడా మధ్యలో చిక్కుకుపోయినందుకు శాంతి చర్చలు చేయాలనా, లేకపోతే ఇది శాశ్వత పరిష్కారమా, లేకపోతే అశాశ్వతంగా తాత్కాలికంగా వాళ్ళు అక్కడి నుంచి పంపించనికే చర్చలా? దీని మీద మొదలు స్పష్టం కావాలి. ఇప్పుడు చర్చలు అంటే ఇలా రెండు విధాలు ఉంటాయి. శాశ్వత చర్చలు ప్రభుత్వాన్ని ముందర ఈ డిమాండ్స్ పెట్టి ఇవి అలా అణగారిన పేద ప్రజలకి ఈ డిమాండ్లను ప్రభుత్వం చేయాలి, ఇవి చేస్తే మేము బేషరతుగా లొంగిపోతాము, ప్రభుత్వానికి ఇక్కడ నుంచి ఇట్లాంటిది ఎలాంటిది నష్టం జరగకుండా. ఇవాళ ప్రభుత్వం కూడా ఎవరి కొరకు పనిచేస్తుంది? ప్రభుత్వం కూడా ప్రజల కొరకే పనిచేస్తుంది. ఇవాళ పోలీసులు కానీ మిలిటరీ కానీ లేకపోతే ఏ రకమైనటువంటి ఈ వ్యవస్థ ఎవరి కొరకు ఉంటుంది? ఇవాళ ఈ మధ్యలో 2-3 నెలల కింద ఓ 20 మంది పోలీసులు చనిపోయారు. వాళ్ళు ప్రజలు కాదా?
వాళ్ళకు మానవ హక్కులు లేవా? అంటే వాళ్ళు దేని కొరకు వాళ్ళు చనిపోవాల్సి వచ్చింది? ఇవాళ ప్రభుత్వానికి సంబంధించిన పోలీసులు, మిలిటరీ చచ్చిపోతే ఒక రకంగా మాట్లాడడం, జాలి చూపిస్తే జాలి చూపిస్తాం, లేకపోతే కేవలం డ్యూటీ పరంగా చచ్చిపోయారని మాట్లాడతారు. లేకపోతే నక్సలైట్లు చనిపోతే ఇవాళ గిరిజన బిడ్డలని, లేకపోతే దళిత బిడ్డలని, లేకపోతే ఇంకో రకమైనటువంటి బిడ్డలని మాట్లాడడం ఇది కాదు. ఇప్పుడు శాశ్వత పరిష్కారం కొరకు కేంద్ర ప్రభుత్వంతో, ఇది ఒక కేంద్రం సమస్య కాదు, ఇది ఆయా రాష్ట్రాలు అనేక బాధలు కష్టాలు పడ్డప్పుడు కేంద్రము జోక్యం చేసుకొని దేశమంతా కూడా విస్తరిస్తున్నటువంటి దాన్ని మా ఆలోచన చేసి వాళ్ళు అడ్డుకట్ట వేయనికే ప్రయత్నం చేస్తారు. వాళ్ళ నక్సలైజం అని ఒక పక్క, తీవ్రవాదం అని ఒక పక్క, లేకపోతే బోడోలని జూడోలని ఇక్కడ అక్కడ అనేక విధాలుగా ఉంటే ప్రభుత్వం దృష్టి ఏ రకంగా సఫలీకృతం అవుతుంది? ఇవాళ బీజేపీ వచ్చినాకనే అయింది కాదు కదా. ఇవాళ అనేక అనేక విధాలుగా కూమింగులు ఆనాడు ఏదైతే మన సిక్కు టెర్రరిస్టుల మీద కూడా కూమింగ్ జరిగింది కదా, వేలాది మంది బిడ్డలని 16-17 వేల వందల మందిని ఒక్కసారి కాల్చి పడేసిర్రు కదా. ఇవాళ ప్రేమ ఒలకబోసేటప్పుడు ఇవాళ అమానుషంగా మానవత్వం వాళ్ళు ఎన్కౌంటర్ చేసినప్పుడు తుపాకులతో కాల్చలేదా? లేకపోతే వాళ్ళకు చక్కెర తినిపించి పాలు దాపించి కూసిన పెట్టి బుజ్జగించి వాళ్ళని మత్తు మందు ఇచ్చి చంపిరా? అప్పుడు ఎన్కౌంటర్లు ఎన్ని జరగలే? 12 10 ఏళ్ళల్లో టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు 10 ఏళ్ళల్లో ఎన్కౌంటర్లు ఎన్ని జరగలే? నక్సలైట్లే దేశభక్తులు అన్నాడు, తెలంగాణ ఉద్యమంలో వాళ్ళ పాత్రని వాడుకున్నాడు. వాళ్ళ అందరినీ కూడా వాడుకొని ఆ 10 సంవత్సరాలు మహిళలని చూడకుండా కాల్చి చంపిన చరిత్రలు లేవా? ఎందుకు చంపిండు మహిళలని?
Right
ఇవాళ అధికారం పోయింది, ఇలా ప్రజలు కళ్ళ ముందు ఉన్నారు, అక్కడ ఇన్సిడెంట్ జరుగుతున్నదని ఇక నువ్వు రుచ్చగొట్టే ఉపన్యాసం ఇచ్చి అందరితో చేతులు లేపించి ఇలా నువ్వేదో డ్రామాలు ఆడడం ఎందుకు?
right okay
వాళ్ళ డ్రామాలు ఆడితే కాదు, నువ్వు నీ 10 ఏళ్ల అధికారంలో నక్సలైట్లతోటి ఒక్కసారన్నా చర్చలు జరిపినవా?
ఓకే ఆచార్య గారు, ఇప్పుడు ప్రస్తుతం రైట్ ఇదే విషయంపై ఒకసారి
ఒక్కనాడన్నా నువ్వు వాళ్ళ బాధలేంది, వాళ్ళ కష్టాలేంది, ఎందుకొరకు వాళ్ళు తెలంగాణలో ఎందుకొరకు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని అంతకుముందు కూడా చర్చలు జరిగినాయి.
అవును,
చర్చలు జరిగినప్పుడు ఎందుకొరకు విఫలమైనాయి? ఎవరు ఉల్లంఘించిర్రు? అప్పుడున్న ప్రభుత్వాలేంది, కేంద్రంలో ఏమున్నది, రాష్ట్రంలో ఏమున్నది? ఇవాళ కూమింగ్లా చేత మొన్న ఆ బాంబ్ బ్లాస్ట్లో ఎంతమంది చనిపోయినప్పుడు ఎవరేం మాట్లాడారు? వాళ్ళ బిడ్డలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ సంసారాలను ఇబ్బంది కావా? ఎవరికి అవసరం ఉంటుంది? శాంతియుతంగా ఇవాళ గిరిజనులు కొండ కోణాలు ఉన్న వాళ్లకు ప్రభుత్వం సాయం చేయనీకి పోవాలంటే వీళ్ళు ఎక్కడ మైనింగ్లు పెడతారో అని అధికారులు కూడా పోకుండా అయ్యారు, వాళ్ళకు కూడా అందకుండా అవుతున్నాయి.
ఓకే రైట్, ఇదే విషయంపై ఒకసారి ఆచార్య గారు మరొకసారి మీ వద్దకు వస్తా.
వల్ల నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, శాశ్వత పరిష్కారం కొరకు వీళ్ళు మాట్లాడుతున్నారా?
ఓకే
టెంపరీ సొల్యూషన్ కొరకు మాట్లాడుతున్నారు.
రైట్, ఇదే విషయంపై
శాశ్వత పరిష్కారం అయితే వాళ్ళ డిమాండ్ లేదో ప్రభుత్వాల ముందు పెట్టమనండి.
రైట్, ఇదే విషయంపై దుర్గా ప్రసాద్ గారు ఎవరైతే నిన్న పీస్ డైలాగ్ కమిటీ